గొప్ప ఘనకార్యం చేస్తాడు ఎప్పుడు చూడండి త్రీ సెవెంటీ క్యాన్సిల్ చేసాము అన్నాడు మోడీ గారు ఇది అద్భుత రోజు కదండి ఇప్పటిదాకా డెబ్బై రెండేళ్ళు గడిచాయి మన దేశానికి స్వాతంత్రం వచ్చి ఎవరికైనా ధైర్యం ఉంది దమ్ము వచ్చిందండి ఎవరికైనా వీళ్ళ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ కూడా వచ్చింది ఒకసారి అప్పుడు కూడా ఎవరో ఒక లీడర్ గారు ఉన్నారు ఇంకా ఎంతోమంది వచ్చారు పోయారు ఎవరికి రాలి చూడండి దమ్మున్నవాడు దమ్మున్నవాడు ఇది అద్భుతం అమ్మో ఏమొస్తుందో వీడు ఏమనుకుంటాడో అక్కడ ట్రంప్ గారు ఏమనుకుంటారో ఈ పక్క దేశం వాడు ఉంటాడో ఆ పైన చైనాగాడు ఏమంటాడో ఇంకోడు ఏమంటా ఏమంటే అండి ఏమంటే అంతే చేయాలంటే పక్కన చేశాడు ఏం కనిపిస్తుంది దాంట్లో మనకి వీరరసం కనిపిస్తుంది ఇంత జరిగినా ఎక్కడ నోరెత్తట్లేదు చూడవడం ఇది అద్భుత రసంగా కనిపిస్తుంది తేలు కుట్టినటువంటి దొంగలాగా అటుపక్క వాడు ఇలాగ ఏమిటో లోపల లోలో పిచ్చుకుంటున్నాడు వాడు వాడు మాట్లాడగలిగిన వాడు మాట్లాడుతున్నాడు నోటుకు వచ్చినట్టుగా ఆ పక్క అమెరికా గారు పెద్దగారు వారు కూడా లోపల ఏమిటో పిచ్చుకుంటున్నాడు ఏమిటో పాప ఆయనకి ఏం చేయాలో తోచట్లేదు ఆ పైన చైనా గడికి ఏం చేయాలో తోచట్లేదు ఆయనకి లోపలే ఇది అద్భుతం అండి కానీ ఎక్కడ చూసినా శాంత రసం ఉందండి ఇప్పుడు ప్రస్తుతం ఇక పాకిస్తాన్ వాడిని చూద్దాం అంటే ఏమో వీడు ఇక్కడ దాకా వచ్చాడు రేపు అక్కడి దాకా వస్తాడేమో అని వాళ్ళు బీభత్స రసం ఉంది భయరసం ఎప్పుడైనా ఎత్తాడా కత్తిరించడానికి బీభత్సాన్ని సృష్టించడానికి కూడా మనవాడు వెనకాడండి అన్ని రసాలు మనకు కనిపిస్తే చూడండి కానీ ఏమైనప్పటికీందండి మన భరతమాత యొక్క ముఖం మీద డెబ్భై రెండేళ్ల తర్వాత ఒక శాంత రసం హాస్య రసం ప్రశాంతమైనటువంటి ఆనంద రసం కనిపిస్తుంది కదండి కానీ ఆ పక్కనే చూడండి